హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కిషోర్. నేను తిరుపతిలో ఇంజనీరింగ్ అయితే చదువుతున్నాను. కాని ఈ మధ్య నేను నా చదువును మధ్యలోనే ఆపేసి మా ఇంటికి అయితే తిరిగి వచ్చేశాను. దాంతో ఆ విషయం మా నాన్నగారికి తెలిసి నాపైన చిరాకు పడుతూ నన్ను మందలించే ప్రయత్నమైతే చేయసాగారు. అయినప్పటికీ కూడా మొండిపట్టును పట్టిన నేను నాకు చదవటమేమాత్రం ఇష్టంలేదు అంటూ మా నాన్నగారికి కరాఖండీగా అయితే చెప్పేశాను. దాంతో ఇదంతా నీ కర్మ అంటూ మా నాన్నగారు నాతో మాట్లాడడమైతే మానేశారు. దాంతో ఏది అయితే అది అయ్యిందని నేను కూడా కొన్ని రోజులపాటు మా ఇంటి దగ్గరే బుద్ధిగా ఉండేవారని. కాని మా నాన్నగారు మాత్రం ఎలాగైనా సరే వీడిని మరలా కాలేజీలో చేర్పించాల్సిందే అనుకని ఎన్నో ప్రయత్నాలు చేసినా కాని అప్పటికే సగం సంవత్సరం గడిచిపోవడంతో నాకు ఏ కాలేజీలోనూ అడ్మిషనైతే దొరకనే దొరకలేదు. దాంతో నా ఆనందానికి అవధులు అనేవి లేకుండా పోయాయి. ఆ సంఘటనతో మరింతగా నాపైన కోపాన్ని పెంచుకున్న మా నాన్నగారు నువ్వు ఇంటి దగ్గర ఖాళీగా ఉండటానికి వీలులేదు అంటూనే ఇంట్లో ఏదో ఒక పనిలో సహాయం చేస్తూ అదేవిధంగా మన రైస్ మిల్లుకు కూడా వెళ్ళి అక్కడ ఉన్న అన్ని పనులను చూసుకుంటూ ఉండు అని నాకు ఆర్డర్ను అయితే వేశారు. దాంతో సరే నాన్నగారు అని బదులిచ్చాను. అయితే మా నాన్నగారు నాకు అప్పగించిన పనులలో నాకు అన్నింటికంటే ఇష్టమైనవి రెండే రెండు పనులు. అందులో మొదటిది మిల్లుకు వెళ్లడం. ఎందుకు అంటే మా మిల్లులో చాలామంది అందమైన ఆడవాళ్లు పనిచేస్తూ ఉండేవారు. పైగా నేను ఓనర్ కొడుకును కాబట్టి అక్కడ నేను ఏం పని చెప్పినాగాని వాళ్లుతోచా తప్పకుండా చేస్తూ ఉండేవారు. అలాగే నాకు ఇష్టమైన రెండో పని ఏంటి ఏంటి అంటే మాకు ఉన్న ఇళ్లకు వెళ్లి అద్దెలను వసూలు చేసుకుని రావటం. అలా నేను అద్దెలను వసూలు చేయడానికి వెళ్ళినప్పుడే నాకు అనుకోకుండా పరిచయమయ్యింది ముస్లిం అయిన అభిమునీస ఆంటీ. ఇంకా ఆంటీ వాళ్ల గురించి మీకు చెప్పాలి అంటే వాళ్లు విజయవాడ నగరానికి చెందిన నందిగామ ప్రాంతంవారు. ఆంటీ వాళ్ల ఆయన గవర్నమెంట్ టీచర్ కావటంతో అతనికి మా ఊరు ట్రాన్స్ఫర్ కావటం వలన వాళ్లు మా ఊరుకు వచ్చి మాకు ఉన్న ఒక ఇంట్లో అయితే అద్దెకు దిగారు. ఇంకా అభిమునీసా ఆంటీ గురించి ఎంత వర్ణించినా తక్కువే అవుతుంది. చూడటానికి ఐదు పాయింట్ నాలుగు అంగుళాల ఎత్తుతో తెల్లటి బంగారు ఛాయతో మెలమెల మెరిసిపోతూ ఉంటుంది. అసలు నేను అభిమునీస ఆంటీని మొదటిగా ఎప్పుడు చూశాను అంటే మా నాన్నగారు అద్దెలను వసూలు చేయడం కోసమని మా పాలేరు అయిన వీరయ్యగారిని పంపుతూ మాస్టర్గారి ఇంటి దగ్గర మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండు, ఏ వెదవ వేషాలను వేయకు, బుద్దుగా ఉండు అని మరీ మరీ జాగ్రత్తలను చెప్పేసరికి ఆ మాటలను విన్న నాకు అనుమానం వచ్చి అసలు సంగతి ఏంటో తెలుసుకుందామని నేను కూడా వీరయ్యగాడికి తెలియకుండా వాడి వెనకాతలే బయలుదేరి అయితే వెళ్లాను. అలా అక్కడికి వెళ్లిన నేను అద్దె డబ్బులను వీరయ్యగాడికి ఇస్తున్న అభిమునీస ఆంటీని మొదటిసారిగా అయితే చూశాను.
అలా చూసి చూడటంతోనే ఆమె నిజంగానే చాలా చాలా అందగత్తే అని నా మనసులో నేనే అనుకోసాగాను. అప్పుడే నాకు అర్థమైంది మా నాన్నగారు మా పాలేరుగాడికి ఎందుకు అన్నిసార్లు జాగ్రత్తలను చెప్పి మరి పంపించారో అని. పైగా ఏ పనైనా సరే ముందుగా నాకే చెప్పే మా నాన్నగారు ఈ పనిని మాత్రం వీరయ్యగాడికి ఎందుకు అప్పగించారో అప్పుడే నాకు పూర్తిగా అర్థమయ్యింది. ఎందుకు అంటే మా నాన్నగారికి ముందునుంచి కూడా నాపైన సరైన అభిప్రాయమైతే లేనేలేదు. ఒకవేళ వీరయ్యగాడికి బదులుగా నన్నుగాని అక్కడికి పంపిస్తే ఏ ఘనకార్యాన్ని వెలగబెట్టి తన కొంపను కొల్లేరు చేస్తాను ఏమో అని బాగా భయపడిపోయిన మా నాన్నగారు ముందు జాగ్రత్తతో వీరయ్యగాడికి ఈ పనిని అప్పగించి ఉంటారులే అని నాకు నేనే సర్దిని చెప్పుకోసాగాను. కాని అభిమునీస ఆంటీని చూసినప్పటినుంచి నాలో చెలరెగిన కోరిక పట్టు వదలని విక్రమార్కుడు మాదిరిగా నన్ను పదే పదే వాళ్ల ఇంటివైపుకే అడుగులను అయితే వేసేలా చేసింది. అలా ఏదో ఒక వంక పెట్టుకుని రెండు మూడుసార్లు వాళ్ల ఇంటివైపుగా అయితే వెళ్లాను. కాని తను మాత్రం ఇంట్లోనుంచి అసలు బయటకు రానే రాలేదు. దాంతో ఇక ఇలా కాదు అని ఆలోచించిన నేను మా నాన్నగారితో వచ్చే సంవత్సరం వరకు ఊరికే ఇంట్లో కూర్చోకుండా మాస్టర్గారి దగ్గరకు ట్యూషన్కు వెళ్తాను అని చెప్పేసరికి మొదట్లో అంగీకరించని మా నాన్నగారు తర్వాత నేను బింకపట్టు పట్టేసరికి ఒప్పుకోక తప్పనే తప్పలేదు. అలా మా నాన్నగారిని ఒప్పించి మాస్టర్గారి ఇంట్లో ట్యూషన్కి జాయిన్ అయిన నేను ట్యూషన్కి వెళ్లిన ప్రతిసారి అభిమునీస ఆంటీని చూస్తూ ఆనందలోకాలలో అయితే తేలిపోతూ ఉండేవాడిని. ఇది ఇలా ఉండగా ఒకరోజు మా మాస్టరుగారు, కిషోర్ని ట్యూషన్ ఫీజు సమయం దగ్గర పడింది, రేపు తీసుకువచ్చి మేడంగారికి ఇచ్చేసేయ అని నాతో చెప్పేసరికి అలాగే సారంటూ తలాడించాను. ఇంకా ఆ మరుసటి రోజు మాస్టర్గారు చెప్పినట్టుగానే నేను నా ట్యూషన్ ఫీజును అభిమునీస ఆంటీకి అయితే అప్పగించాను. దాంతో ఆ ఫీజు మొత్తాన్ని లెక్కబెట్టిన అభిమునీస ఆంటీ, ఏంటి కిషోర్ ఇంత మొత్తంలో డబ్బు తెచ్చావ్, ఇది నీ ఫీజుకు చాలా రెట్లు ఎక్కువగా ఉంది అని నన్ను అడిగేసరికి ఆ మాటలను విన్న నేను తన వైపుగా తుంటరి చూపులను చూస్తూ తన చేతిని పట్టుకుని, ఆ డబ్బు మీకోసమే ఆంటీ, మీకు మాత్రం ఖర్చులు ఉండవా చెప్పండి, ఇదే కాదు మీకు ఎప్పుడు ఏం కావాలన్నా మొహమాటం లేకుండా నన్ను అడగండి, నేను మీకు తెచ్చిపెడతాను అని నేను తన వైపు కోరగా కుంటె చూపులను చూస్తూ చెప్పేసరికి నా చూపుల్లోని ఆంతర్యాన్ని పసిగట్టిన అభిమునీస ఆంటీ కూడా వెంటనే సిగ్గుల మొలకే తన అంగీకార ఆమోద్యాన్ని అయితే నాకు తెలుపసాగింది. దాంతో పిట్ట నా బుట్టలో పడిపోయినట్టే అని భావించిన నేను వెంటనే అభిమునీస ఆంటీతో నా ముచ్చటను తీర్చుకోవటానికి ఇదే సరైన సమయంగా భావించి ఆంటీని అలా నెమ్మదిగా పక్కనే ఉన్న వాళ్ల పడక గదిలోకి అయితే తీసుకుని వెళ్లాను. ముందుగా తన వస్త్రాలను ఒక్కొక్కటిగా పూర్తిగా వలిచేసి తనపై నా ముద్దల వర్షాన్ని కురిపించి తన ఒంటిపై నూలుపోగా అనేదే లేకుండా చేసి తనను పూర్తిగా ఆనందలోకాలలో అయితే ముంచెత్తసాగాను. అలా మా మధ్య కుదిరిన సయోధ్య సంధి కారణంగా మా ఇద్దరం ఒకరి తనువులను మరొకరికి పూర్తిగా అయితే సమర్పించుకున్నాం.
ఆ విధంగా మా మాస్టారు ఎప్పుడెప్పుడు వాళ్ల స్కూల్లో తన విధులను నిర్వహిస్తూ ఉండేవాడో, సరిగ్గా అదే సమయంలో నేను కూడా మా మాస్టరింట్లో అభిమునీస ఆంటీ దగ్గర ప్రేమ పాక్యాలను నేర్చుకుంటూ ఉండేవాడిని. ఇట్లు మీ కిషోర్. ఓకే ఫ్రెండ్స్, వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మరల కలుద్దాం. Bye bye.